రేణు దేశాన్ని మళ్ళీ పెళ్లి చేసుకోబోతున్న power star Pawan Kalyan. Power star Pawan Kalyan గారి యొక్క ఈ కీలకమైన నిర్ణయం అయితే అందరినీ కూడా ఎంతగానో షాక్కి గురి చేస్తుందని చెప్పాలి. రేణు దేశాయ్ అలాగే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ వీరిద్దరు కూడా సినీ నటులన్న సంగతి తెలిసిందే కదా. మరి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కేవలం సినీ రంగంలో మాత్రమే కాకుండా ఒక పక్క జనసేన పార్టీని నిర్మించి ఆ పార్టీ ద్వారా ఎంతోమందికి సేవలు అందిస్తూ ఉన్నాడు. అయితే మరి ఇప్పుడు మాత్రం పార్టీ పరంగా ఎంతోమంది పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిపై ప్యాకేజీ స్టార్ అంటూ 3 పెళ్ళిళ్ళు చేసుకున్నవాడు అంటూ, భార్యలకి న్యాయం చేయలేనివాడు దేశానికి ఎలా చేస్తాడు అంటూ ఇలా ఎన్నో రకాలుగా కామెంట్స్ చేస్తూ ఉన్నారు. అయినా కానీ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ మాత్రం ఎంతో ఓర్పుతో సహనంతో అవన్నీ కూడా వింటూ మౌనంగా పాటిస్తూ ఉన్నారు. తన గమ్యాన్ని చేరుకోవాలని ఆలోచిస్తూ ఉన్నారు. మరి రేణు దేశాయ్ అలాగే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ 2-3 సినిమాల్లో నటించిన తర్వాత ప్రేమలో పడిపోయారు. ఆ ప్రేమ కాస్త పెళ్లి వరకు వెళ్ళింది. కానీ వీరిద్దరి యొక్క బాంధవ్య జీవితం ఎక్కువ కాలం కొనసాగించలేకపోయారు. కొన్ని అనివార్య కారణాల వల్ల రేణు దేశాయ్కి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ విడాకులు ఇవ్వాల్సి వచ్చింది. అయితే మరి ఇదంతా కూడా పక్కన పెడితే ఇప్పుడు మాత్రం ఇలా ఉంటే రేణు దేశాన్ని మళ్ళీ పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నారట పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. మరి ఎందుకు ఇలాంటి కీలకమైన నిర్ణయం తీసుకున్నారు రేణు దేశాయ్ అలాగే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్? ఇప్పుడు వీరిద్దరు కూడా విడిపోయిన తర్వాత మళ్ళీ ఎందుకు ఇలాంటి ఆలోచన వీరి మధ్యలో చిగురించింది అని ఆలోచిస్తూ ఉన్నారట. మరి ఈ విషయం నిజమో కాదో తెలియదు కానీ నెట్టింట వైరల్గా మారుతుందట. అయితే కొంతమంది మాత్రం పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిని రాజకీయ పరంగా ఎంతగానో ఇబ్బందులు పెడుతున్నారు పెళ్లి విషయంలో, అందుకోసమని రేణు దేశాయ్ గారిని పెళ్లి చేసుకుంటున్నారా అంటూ అనుమానాలను వ్యక్తపరుస్తున్నారట. మరి ఈ విషయం గురించి క్లారిటీ రావాలంటే, మరి ఇది నిజమో కాదో తెలియాలంటే ఇంకాస్త వెయిట్ చేయాల్సిందే మరి.